మొదటి సమూయేలు గ్రంథం 4వ అధ్యాయము 19 నుంచి 22 వాక్యాల్లో మనం చూస్తే, ఏలీ కోడలు గర్భముతో ఉన్నది, నిండు గర్భవతి అయింది. ఆమె పిల్లల్ని కంటూ మందసము పట్టబడిన సంగతి తెలుసుకొని మహిమ ప్రభావాలు ఇశ్రాయేలీల్లో నుండి వెళ్ళిపోయాయి అంటూ ఆమె చనిపోయింది. దేవుని యొక్క సన్నిధి దేవుని పిల్లలకు దూరమైంది. దేవుని పిల్లలు ఎవరు ఇక్కడంటే ఇశ్రాయేలీలు. ఇశ్రాయేలీల మీదకి ఫిలిష్తీయులు దాడికొచ్చారు. ఫిలిష్తీయుల చేతిలో ఇశ్రాయేలీలు ఓడిపోతున్నారు. ఆ సమయంలో ఎవరో ఒక సలహా చెప్పారు, ఓఫ్ని ఫీనెహాసులకి యుద్ధం చేస్తున్న ఇశ్రాయేలీలు చెప్పి దేవుని మందసపు పెట్టె, ఒక పెట్టె, దేవుడు ఇశ్రాయేలీలతో కెరూబుల మధ్య నుండి మాట్లాడే ప్రదేశం అంటారు దాన్ని. నిబంధన మందసపు పెట్టె అంటే ఆ పెట్టె మీద రెండు కెరూబులు ఉంటాయి. ఆ కెరూబుల మధ్యలో నుండి దేవుడు పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలీలతో మాట్లాడేవాడు. దేవుని యొక్క సన్నిధి ఉన్న ఆ నిబంధన మందసపు పెట్టెని యుద్ధ రంగంలోకి తీసుకొస్తే మనం గెలుస్తాము అనే ఆలోచన ఇశ్రాయేలీలు చేశారు. అందుకని ఏలీ అనే యాజకుడి యొక్క కుమారులు ఇద్దరు నిబంధన మందసపు పెట్టెని మోసుకుంటూ యుద్ధ రంగంలోకి వెళ్ళారు. యుద్ధ రంగంలోకి వెళ్తే ఏం జరిగిందో తెలుసండి? నిబంధన మందసపు పెట్టె ఉంటే దేవుడు మనతో ఉన్నట్టుగానే అనుకున్నారు వాళ్ళు. కానీ యుద్ధంలో ఫిలిష్తీయులే గెలిచారు, ఇశ్రాయేలీల్ని చంపేశారు. ఏలీ కుమారులైన ఓఫ్ని ఫీనెహాసు కూడా ఒకే రోజు చనిపోయారు. యాజకుడు కొడుకులు కూడా చనిపోయారు. ఈ సంగతి తెలిసి యాజకుడైన ఏలీ 90 ఏళ్ల వయసున్న వృద్ధుడు మెడ విరిగి చనిపోయాడు. యాజకుడు కూడా చనిపోయాడు. దేవుని మందిరాన్ని కాచుకునే యాజకుడు కూడా చనిపోయాడు. ఆ రోజున ఈ రోజుల్లో చూస్తే పాస్టర్ కూడా చనిపోయాడు. పాస్టర్ ఇద్దరు కొడుకులు చనిపోయారు. కోడలు కూడా ఆ మాట విని ఇశ్రాయేలీల్లో నుండి, అంటే దేవుని ప్రజల్లో నుండి మహిమ పోయింది అని బాధపడుతూ ఆమె కూడా పిల్లల్ని కని చనిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మందసం యుద్ధంలోకి వెళ్తే యుద్ధంలో ఇశ్రాయేలీలు గెలుస్తాము అనుకున్నారు. ఈ రోజున క్రైస్తవుల్లో చాలా మంది కూడా బైబిల్ మన చేతిలో ఉంటే, దేవుడు మనతో ఉన్నట్లే అనే ఆలోచన కలిగిన వారు చాలామంది ఉన్నారు. బైబిల్ మన చేతిలో ఉండటం 100% మంచిది. కానీ బైబిల్ ఎక్కడ ఉండాలి తెలుసండి? హృదయంలో ఉండాలి. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరచాలి. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ వాక్యాలు చాలామంది చకచక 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 చెప్తారు, చకచక చకచక చదువుతారు. బైబిల్ వాక్యాలు చెప్పటం మంచిది, చదవటం మంచిది. కానీ దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క ప్రభావం ఒక మందిరంలో ఉండాలన్నా, ఒక కుటుంబంలో ఉండాలన్నా, ఒక వ్యక్తి జీవితంలో, మీ జీవితంలో దేవుని మహిమ ఉండాలన్నా, దేవుని ప్రభావం మీ జీవితంలో ఉండాలన్నా, దేవుని మహిమ దేవుని ప్రభావం ఉంటే ఏం జరుగుతుంది అని అంటే ఆశీర్వాదానికి ఖచ్చితంగా మనం వారసులం అవుతాం. అక్కడ జీవం ఉంటుంది, అక్కడ శాపం ఉండదు. దేవుని సన్నిధి మీలో, మీ కుటుంబంలో, నాలో, నా కుటుంబంలో ఉండాలి అంటే ఒకే ఒక మార్గం, ఆయన వాక్యానుసారమైన జీవితం మనం జీవించటం మాత్రమే. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. యోహాను సువార్త 15వ అధ్యాయము 1 నుండి 4 వాక్యాల్లో మనం చూస్తే, తీగ ద్రాక్షవల్లిలో ఉంటేనే బహుగా ఫలిస్తుంది. ద్రాక్షవల్లిని నేను అని ప్రభువు చెప్తున్నాడు. ద్రాక్షవల్లి ప్రభువు, ద్రాక్షవల్లిలో తీగలు ఎవరైతే యేసు ప్రభువు నమ్ముకున్నారో వారు. ఈ ద్రాక్షవల్లిలో ఉండే ఈ తీగ నిలకడగా యేసు మీదనే మనసు కలిగి, మరల పక్కనున్న చెట్ల వైపు చూడకుండా, ప్రక్కనున్న లోకం వైపు చూడకుండా, ప్రక్కనున్న చెడు వైపు చూడకుండా, ఈ ద్రాక్షవల్లిలో ఉన్న తీగ ఈ ద్రాక్షవల్లిలోనే ఉంటూ, ఈ ద్రాక్షవల్లికి ఎవరైతే నీళ్లు పోస్తారో ఆ నీళ్లు కూడా తను తీసుకుంటూ, ఆ ఎరువు కూడా తాను అనుభవిస్తూ, ఆ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే ఆ తీగ బహుగా ఫలిస్తుంది. అలా కాకుండా ఆ ద్రాక్షవల్లిలో నేను ఉండను, నేను వేరుగా ఉంటాను అంటే ఆ తీగ ఎండిపోతుంది, ఆ తర్వాత కాలిపోతుంది. 15వ అధ్యాయం 7వ వాక్యంలో చెప్తాడు ప్రభు, చెప్తాడు, నా మాటలు మీ యందు నిలిచి ఉన్న ఎడల. బైబిల్ మీ చేతిలో ఉండటం మంచిదే, పాటలు పాడటం మంచిదే, వాక్యం కంఠస్థం పట్టడం మంచిదే, అన్నీ మంచివే, స్తోత్రాలు చేయడం మంచిదే, అన్నీ మంచిదే. కానీ మీరు ఏది అడిగినా అది నా ద్వారా మీరు పొందాలన్నా, మీ కుటుంబాలు ఫలించాలన్నా, మీ కుటుంబాలు ఆశీర్వదించబడాలన్నా, నా ప్రభావం, నా సన్నిధి మీతో ఉండాలన్నా, నా ప్రభావం, నా సన్నిధి మీకు దూరం కాకుండా ఉండాలన్నా, నా వాక్యాన్ని నా యందు మీరుండండి, నా యందే మీరుండండి, ఎవరి వైపు చూడకండి. నేను విశ్వాసాన్ని కర్తను, దాన్ని కొనసాగించే దేవుణ్ణి. చప్పట్లు కొట్టి ప్రభువు నామాన్ని కనపరుచుకుందాం. విశ్వాసాన్ని కర్తను, దాన్ని కొనసాగించే దేవుణ్ణి, మీ కొరకు రక్తం చిందించిన వాణ్ణి, మీ కొరకు శాపగ్రస్తుడైన వాణ్ణి, మిమ్మల్ని నీతిమంతులుగా చేయటం కొరకు ఆకాశానికి భూమికి మధ్య వేలాడిన వాణ్ణి, పంచగాయాలు పొందిన వాణ్ణి, వీపు సాళ్లుగా దున్నించుకున్న వాణ్ణి, మిమ్మల్ని నీతిమంతులుగా చేయటం కొరకు పాపపు ముద్దగా మారిన వాణ్ణి. నేను పాపపు ముద్ద అయిపోయాను మీ కొరకు. గలతీ 3:13-14 ప్రకారం శాపగ్రస్తుడినైపోయాను నేను మీ కొరకు. మీ మీద తండ్రి అయిన దేవుని యొక్క కోపం చాలా ఉంది, ఎక్కువగా ఉంది, ఉగ్రత. ఆ ఉగ్రత మీ మీదకి రాకుండా ఉండాలని నేను మీ కొరకు ఆఖరి రక్త బొట్టు కూడా చిందించాను, అమూల్యమైన రక్తాన్ని చిందించాను. కృప అనే బహుమానం ఇక్కడున్న మీ అందరికీ అనుగ్రహించాను. కృప, గ్రేస్, కృప ద్వారా రక్షణ అనే బహుమానాన్ని మీకు అనుగ్రహించాను ఉచితంగా. నా యందు విశ్వాసం ఉంచండి అన్నాను, మీ పాపాన్ని ఒప్పుకోండి, నా రక్తంతో కడగబడండి అన్నాను. మీరు ఆ పని చేశారు. నేను మిమ్మల్ని కనికరించి నా కృప ద్వారా రక్షణ అనే బహుమానాన్ని మీ చేతిలో పెట్టాను. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరచుకున్నాను. హల్లెలూయా. ఆ రక్షణ మీకు ఇవ్వటానికి, ఆ రక్షణ మీకు ఇవ్వటానికి నేను శాపగ్రస్తుడయ్యాను. ఈ రోజున దేవుని సన్నిధి, దేవుని ప్రభావాన్ని మీరు ఇక్కడి నుంచి తీసుకొని వెళ్తే, ఇక్కడి నుంచి మనం తీసుకొని వెళ్తే మన జీవితంలో నెమ్మది, సమాధానాన్ని ప్రభు ఈ రోజు నుండి మన జీవితంలో అనుగ్రహించబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.